శ్రీమద్ valmiki రామాయణం ఉత్తరకాండం 89వ సర్గమునందు బుధునితో ఇలాదేవి సుఖజీవనము, పురూరవుని జననము గురించి వివరింపబడినది. కిన్నెర స్త్రీలుగా మారిన ఆ యువతుల వృత్తాంతములను విని లక్ష్మణ భరతులు ఇరువురును ఇది మిగుల ఆశ్చర్యకరముగా నున్నది అనుచు శ్రీరామచంద్ర ప్రభువుతో ఇట్లనిరి. మిగుల యశస్వియు ధర్మాత్ముడును అయిన శ్రీరాముడు కర్దమ ప్రజాపతి సూతుడైన ఇలమహారాజు యొక్క కథను ఇంకనూ ఇట్లు చెప్పసాగాను. సోదరులారా, ఇలాదేవి తప్ప మిగిలిన వనితలు అందరూ పర్వత ప్రాంతమునకు వెళ్ళిపోయిరి. పిమ్మట ఋషీశ్వరుడైన బుధుడు సర్వాంగ సుందరి అయిన ఆ ఇలాదేవితో కామవికార సూచకముగా నవ్వుచూ ఇట్లనెను. సుందరవదన, నేను చంద్రుని యొక్క ముద్దుల కుమారుడును. నా పేరు బుధుడు. భామిని, నీవు ఓరచూపులతో ప్రేమపూర్వకంగా నన్ను పొందుము. తోడు యువతులు దూరంగా వెళ్ళిపోయిన పిదప ఒంటరిగానున్న ఆ ఇలా సుందరి నవగ్రహంలో ఒకడైన బుధుని యొక్క మాటలను విని మృదుమధురంగా ఇట్లు వచించెను. చంద్రుని కుమార సౌమ్యుడా, నేను స్వతంత్రతను. అంతేకాదు, ఇప్పుడు నేను నీ దానిని. నీవు ఇష్టమైన రీతిగా నేను నిన్ను ఎట్లు సేవింపవలనో ఆజ్ఞాపింపుము. ఇలాదేవి పలికిన ఆ అద్భుత వచనములను విని బుధుడు ఎంతయో సంతసించెను. కామపరవశుడై అతడు ఆమెతో రమించెను. అతడు కామపరతంత్రుడై ఆహ్లాదకరమైన ముఖము గల ఆ ఇలాదేవితో సుఖముల్లో తేలియాడుచుండగా ఆ వైశాఖ మాసము అంతయును ఒక్క క్షణముగా గడిచిపోయెను. అట్లు పూర్తిగా ఒక మాసము గడిచిన పిమ్మట నిండు చంద్రుని వంటి ఆహ్లాదకరమైన ముఖము గలవాడు కర్దమ ప్రజాపతి యొక్క సుతుడు అయిన ఇలమహారాజు శయ్యయందు మేల్కొనెను. అప్పుడు బుధుడు సరోవర జలముల్లో ఊర్ధ్వబాహువై ఎట్టి ఆధారము లేకుండా తపమాచరించుచుండెను. అంతటి ఇలమహారాజు ఆయన్ను చూచి ఇట్లనెను. పూజ్యుడా, నేను నా అనుచరులతో కూడి దుర్గమైన ఈ పర్వత ప్రదేశమునకు వచ్చి ఉంటిని. కానీ నా సైన్యము కానీ నా అనుచరులు కానీ నాకు ఎక్కడనూ కనబడలేదు. పూర్వస్మృతిని కోల్పోయిన ఆ రాజర్షి యొక్క వచనములను విన్న పిదప బుధుడు ఆయన్ను ఓదార్చుచు మృదుమధురంగా ఇట్లు పలికెను.
మహారాజా, నీ అనుచరులు అందరూ వడగండ్ల వానకు పడిపోయిరి. నీవు మాత్రము గాలివానకు భయపడి ఈ ఆశ్రమం నందు తలదాచుకొంటివి. వీరుడా, ఊరట చెందుము, నీకు మేలుగుగాక. ఎట్టి భయము లేక నిశ్చింతగా ఉండుము. ఫలమూలములను భక్షించుచు ఇచ్చట హాయిగా నివసించుచుండుము. ప్రజ్ఞాశాలి అయిన ఆ మహారాజు బుధుని యొక్క అనునయ వచనములకు తేరుకొనెను. పిదపాతడు భృత్యులను కోల్పోయినందులకు మిగుల దుఃఖితుడై అతనితో ఇట్లనెను. బ్రాహ్మణుడా, ఇంతమంది భృత్యులను కోల్పోయిన పిదప నాకు రాజ్యముతో పని ఏమి? దానిని త్యజించెదను. ఇంక ఇక్కడ ఒక్క క్షణము కూడా ఉండజాలను. నా ప్రయాణమునకు అనుమతింపుము. ద్విజవర, శతబిందువు నా కుమారుల్లో జ్యేష్ఠుడు. ఆ యశస్వి ధర్మనిరతుడుగా మిగుల వాసిగాంచిన వాడు. అతడు నా రాజ్యాధికారమును పొందగలడు. కావున నేను రాజ్యాధికారమును అతనికి అప్పగించెదను. సుఖ సంతోషములతో నుండి భృత్యులను భార్యాపుత్రులను వీడి నేను నిలువజాలను. కనుక మహస్వి, ఇచ్చట నివసించుటకు నేను ఇచ్చగింపను. కావున నాకు ఇష్టం లేని పనిని చేయమని నన్ను ఆదేశింపవలదు. ఇలా మహారాజు ఇట్లు అద్భుత వచనములను పలుకగా బుధుడు అతన్ని ఓదార్చుచు ఇట్లు పలికెను. రాజా, ఇచ్చట ఉండుట వలన నీకు మేలు కలుగును. బలశాలివైన కర్దమసుత, నీవు ఇట్లు పరితపింపదగదు. నీవు ఇచ్చట ఒక సంవత్సరము ఉన్నచో నీకు మేలు చేకూర్పగలను. క్లిష్టకార్యములను సైతము సులభంగా సాధింపగల బుధుడు ఇట్లు పలికిన పిదప ఆ ఇలమహారాజు ఆ బ్రహ్మవాది చెప్పిన ప్రకారము అచట్నే ఉండుటకు నిశ్చయించుకొనెను. అప్పటి నుండి అతడు ఒక మాసము స్త్రీగా ఉండి బుధునితో క్రీడించుచుండెను. తర్వాతి మాసం పురుషుడుగా మారి ధర్మనిరతుడై మసలుకొనుచుండెను. సుందరి అయిన ఇలాదేవి 9వ మాసమున బుధుని వలన ఒక కుమారుణ్ణి కనెను. అతని పేరు పురూరవుడు. అతడు మిగుల దృఢకాయుడు. సుందరి అయిన ఇలాదేవి పుత్రుడు కలిగినంతనే అతన్ని వాని తండ్రి అయిన బుధుని చేతుల్లో పెట్టెను. అతడు తండ్రిని బోలి ఉండెను. జితేంద్రుడైన బుధుడు సంవత్సరాంతము వరకు పురుష రూపంలోనున్న ఇలమహారాజు మనస్సును ధర్మయుక్తములైన కథలతో వినోదింపచేయుచూ వచ్చెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు 89వ సర్గము సమాప్తం.